హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా మిగిలిపోయిన రైతులకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈ రోజు ఉన్నటువంటి వివిధ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం రైతు భరోసా అనేది ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మొదటి సీజన్లో వచ్చేసి ఈ సీజన్కు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. అనుకున్నట్టుగానే రైతు బంధు అనేది రైతు భరోసాగా పేరు మార్చి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ఇచ్చి ప్రభుత్వం రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది, జమ అవుతున్నాయి. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి రైతులకు మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, పూర్తిగా జమ కావాలంటే ఏ తేదీ వరకు అయితే జమ కాబోతుంది, ఏ నెలలో, పెండింగ్ రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా నిధులు అనేది మన అకౌంట్ లో జమ కావడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదిహేడో తారీఖు అండి. తెలంగాణ రైతులకు ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సిద్ధం చేసిన భూభారతి ప్రాజెక్టు తొలుత పైలట్ ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం తీసుకుంది. ఇక మొత్తానికి గురువారం నుంచి ప్రాజెక్ట్ అయితే ప్రారంభం అయితే కానుంది. కాబట్టి దీనిలో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో భూభారతి చట్టం ఏప్రిల్ పదిహేడు నుంచి పైలట్ ప్రాజెక్టు ద్వారా అమల్లోకి రాబోతుందన్నమాట. శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చట్టాన్ని ప్రారంభించనున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న ఈ భూభారతి చట్టం భూముల సమస్యల పరిష్కారానికి ఓ మంచి అవకాశం అని తెలపడం జరిగిందనమాట. ఆ పైలట్ ప్రాజెక్టు కింద మూడు మండలాలను అయితే ఎంపిక చేసి ఆల్రెడీ ఈ ప్రాజెక్టును అయితే భూభారతి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్కూలు అన్ని రకాల విద్యా సంస్థలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రస్తుతం వేసవి ఎండల తీవ్రత దృష్ట్యా హాఫ్ డే స్కూల్ నడుస్తున్న సంగతి కూడా తెలిసిందే. దీంతో ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే పనిచేస్తున్నాయి. ఈ లెక్కన చూసుకున్నట్లయితే నెల ఇరవై నాలుగు తేదీ నుంచి సమ్మర్ హాలిడేస్ మొదలు కానున్నాయి. ఈ క్రమంలో విద్యార్థులకు వేసవి సెలవులకు ముందు ఇంకా ఎన్ని రోజులు స్కూళ్ళకు వెళ్ళాలని లెక్క వేసుకుంటున్నారన్నమాట. ఇక మొత్తం మీద అయితే మనకు సెలవులు హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి ఇక ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు వేసవి సెలవులు అయితే ఉంటాయన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ అన్ని స్కూళ్ళకైతే ముందుగానే ఆదేశాలు అయితే వచ్చాయని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట. చిన్న అప్డేట్ వచ్చింది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక రేషన్ కార్డుకు సంబంధించి ఒక లేటెస్ట్ గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. మీ కొత్త రేషన్ కార్డుల వివరాలు ఇంట్లో ఉండే మీ మొబైల్లో చూసుకోవచ్చు అనమాట. ఇందుకు సంబంధించి సన్నాహాలు అయితే పూర్తి చేసింది రేషన్ కార్డు ఇవ్వడానికి. ఇప్పటివరకు గ్రామ సభలు అలాగే మీ సేవ కేంద్రాల ద్వారా ప్రజలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకోవడంతో కొత్త కార్డులపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. అయితే దరఖాస్తులు చేసినప్పటికీ తెలియక స్టాటస్ తెలియక వారిలో ఆందోళన మొదలైంది. తమకు రేషన్ కార్డు వస్తుందా లేదా అనే సందేహాలతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రేషన్ కార్డు సంబంధించి అయోమయం అవసరం లేదని, మీ రేషన్ కార్డు సంబంధించి ఏదైతే ఉంటేనే ప్రయోజనాలు, ఉచిత విద్యుత్, తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు ఇవన్నీ కూడా తప్పనిసరిగా అందుతాయి. కాబట్టి సో మొత్తానికి మీరు మీ రేషన్ కార్డు సంబంధించి మీ ఇంటి నుంచి మొబైల్ ఫోన్ ద్వారా రేషన్ కార్డు మనకు ఆల్రెడీ శాంక్షన్ అయిందా, పెండింగ్లో ఉందా అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఈపీడిఎస్ తెలంగాణ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఎఫ్ఎస్సి అనగా అప్లికేషన్ సెర్చ్ చేసి ఆప్షన్లు ఎంచుకోవాలి. అక్కడ జిల్లా సెలెక్ట్ చేసి మీ సేవ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే దరఖాస్తు పరిస్థితి పరిశీలనలో ఉందా, మంజూరు అయిందని చెప్పేసి, రిజెక్ట్ అయిందని చెప్పేసి ఈజీగా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో గత ప్రభుత్వం రైతు బంధు అనేది ఎకరానికి రెండు విడతల్లో వచ్చేసి పదివేల రూపాయలు జమ చేయడం జరిగిందా. ఈ సీజన్ వచ్చేసి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ ఎకరానికి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో, మొదటి సీజన్ వచ్చేసి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే నేరుగా అయితే జమ చేస్తూ వస్తున్నారు కదా. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో నిన్న ఆల్రెడీ డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఒక ఎకరం, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలు, నాలుగో విడత నాలుగు ఎకరాలు వరకు అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగింది. దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. తాజాగా రోజు ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో వారికి ఐదు వేల యాభై కోట్ల వరకు అయితే గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. దీనిపైన ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎకరాల వరకు మరి ఎంత మొత్తంలో సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉంది. ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ప్రకారం ఐదు ఎకరాల వరకు యాభై శాతం కంప్లీట్ అయితే ఐదు ఎకరాల వరకు వంద శాతం అయితే కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. నిధుల కొరత వల్ల మరింత ఆలస్యం అవుతుందని మొత్తానికి ప్రభుత్వం మరి మిగిలిన రైతులకు కావచ్చు ఈ రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి, చాలా మంది మెసేజ్ అయితే చేస్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే మరొక పథకాన్ని ప్రారంభించారు, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు. ఈ పథకానికి సంబంధించి డెబ్బై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే అందులో వచ్చేసి రెండు వేల వరకు అయితే ఆల్రెడీ ప్రభుత్వ నిబంధనలకు లోబడి బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకున్నారట. వారికి లక్ష రూపాయలు ఆల్రెడీ మొన్ననే చెప్పారు కాబట్టి ఈ రోజు కూడా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. కొంతమంది చెక్కులు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత సంబంధించి ఈ ఏప్రిల్ మంత్లోనే వెరిఫికేషన్ ఇవన్నీ అయితే ఉండబోతుంది అట స్టేజ్ల వారీగా కలెక్టర్లకు ఇవన్నీ. దాని తర్వాత వచ్చేసి మనకి మే ఒకటి తారీఖున లిస్ట్ అనేది ఎవరి ఉండబోతుంది, గ్రామ పంచాయతీలు ఎంతమంది ఒక ఊరికి ఎన్ని ఇల్లు కేటాయించారు అవన్నీ కూడా లిస్ట్ వారీగా విడతల వారీగా రిలీజ్ చేయనున్నారట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా కంగారు పడిన అవసరం లేదు. ప్రభుత్వం అర్హులను తొలగించి అర్హులున్న వారికే నిధులు అనేది జమ చేస్తున్నామని. సో ఇక మిగిలిపోయిన రైతులకు సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేయాల్సి అయితే ఉంది. పని దినాలను బట్టి మీ అకౌంట్లో కూడా క్రెడిట్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది.